ఈయన పట్టు వదలకుండా ఏ విసుగుపోకుండా అలా వెళ్తూ ఉంటే ఒక చోట ఒక చక్కటి పూరిపాకు ఉంది. ఆ చుట్టూ చక్కగా మొక్కలు, కాయగూరలు, పూలు, మొక్కలు అన్నీ ఉన్నాయి. ఆ ఇంట్లో ఒక అమ్మాయి, పదహారు పద్దెనిమిది ఏళ్ళ ఒక అమ్మాయి ఆ షావుకారుని పిలిచింది, ఏమిటి షావుకారు అమ్ముతున్నారు అని. ఈయన ఆ మూటను చూపించి సరి నువ్వులకి సరి నూనె అన్నాడు. ఆ పిల్ల కొద్దిసేపు ఆలోచించింది, ఇతను ఎందుకు ఇలా తిరుగుతున్నాడో ఆలోచించి కొంతసేపు, నేను మీరు చెప్పినట్టుగా సరి నువ్వులకి సరి నూనె ఇస్తాను, తర్వాత మీరు పేచీ పెట్టకూడదన్నాడు. అంటే ఆయన అన్నాడు, అందరూ నన్ను పిలిచిన వాళ్ళు తప్పితే కానీ ఎవరూ కూడా ఇలాగ బేరం చేస్తామని అనలేదు, నువ్వు ఒక్కదానివి ఇస్తానన్నావు, చాలా సంతోషం. అంటే అలా కాదండి, తీరా నేను మళ్ళీ చెప్పిన తర్వాత మళ్ళీ మీరు దాన్ని వ్యతిరేకిస్తారేమో అని, అలా చేయనమ్మా అన్నాడు. ఆ అమ్మాయి దాంతో ఏం చేసిందంటే పెద్ద అంచులు లేని పళ్ళెం తీసుకొచ్చి ఆ మూటలో ఉన్న నువ్వులన్నింటినీ కూడా విప్పేసి వాటిని శంకు ఆకారం